సార్ వస్తున్నాడు మా యాను ఎక్కించుకొని వస్తున్నాను సార్ డబ్బులు వేరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా మా ఇల్లు పుల్ ఒక పెట్టినా అయితే మా యాను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు ఎందుకంటే నేను పోతున్నా ఒక పదివేలు ఇచ్చిపో అని చెప్పినా అయితే తీసుకొని నీ కాడికి వస్తాను సార్ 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 దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్ నీకు దండమైన సరే సార్ ఇప్పుడు ఒక పది తర్వాత ఒక ఐదా సార్ సరే సార్ సరే సార్ వస్తుంది సార్ సార్ వచ్చినా సార్ బ్యాంక్ ఫుడ్ హాఫ్ ఫుడ్ కావాలన్నారు సార్ ఏదో ఏళ్ళముద్ర ఫస్ట్ ముద్ర పెట్టింది ఇప్పుడే సంతకం పెట్టింది సార్ అయితే రెండు ఫాస్ట్ రెండు ఫాస్ట్ ఫుడ్ వచ్చిన రెండు రాట్ ఫుడ్ తీసుకొని మిమ్మల్ని ఇప్పుడు వస్తున్నాను సార్ బ్యాంక్ వాళ్ళు బ్యాంకు పోయితే మళ్ళీ వెనక పంపిస్తే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ రెండు పాస్ ఫోటోలు తీసుకున్నా ఇప్పుడు బ్యాంక్ కి పోతున్నాను సార్ అదే లే కానీ సార్ నేను ఇప్పుడు అయిపోతుందని బ్యాంకు కి పోయినా సార్ మా మనోళ్ళు ఇంటి వాళ్ళు చేని పోయారు సార్ ఈ మొన్న బర్త్డే తీసుకోలే ఆడ ఇల్లు కుల్ల కొట్టినా యాడ పెడదామని తీసుకోలే బ్యాంకులోనే ఉంచినా

అరైపోయినక ఒకసారి ఫోన్ ఆ సార్ ఏనేోనా जानता లేక కొలేదు సరే సార్ ఓకే సార్ ఈ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి